చారుని నోటికి పుల్ల పుల్లగా ఒక ముద్ద ఎక్కువే తినేలాగా అంత టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా కానీ చేసుకుంటే టమాటా చారుని చాలా రకాలుగా చేస్తూ ఉంటాము, కానీ సింపుల్గా ఈ విధంగా కానీ చేశారంటే నోటికి పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. ఇంట్లో అందరూ ఇష్టపడతారు, అంత టేస్ట్గా ఉంటుందండి. సింపుల్గా ఈ టమాటా చారుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో, తయారు చేసే విధానం ఎలాగో ఖచ్చితంగా మీరు కూడా చూసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ అయితే భలే ఉంటుంది. టమాటా చారుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం పదండి. ముందుగా నేను ఒక పండిన టమాటాలని ఒక 5 తీసుకున్నానండి. 5 తీసుకొని అలా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. చూసారు కదా, కొద్దిగా పండిన టమాటా గుజ్జుగా ఉండేటి అయితే మనకి కర్రీ అనేది కూడా టేస్ట్ బాగుంటుంది, పుల్ల పుల్లగా బాగుంటుంది అనమాట. ఒక 5 టమాటాలను తీసుకున్నాను నేను, మీడియం సైజు. ఇప్పుడు అవి పక్కన పెట్టుకొని కుక్కర్ గిన్నె తీసుకున్నాము. టమాటా ముక్కల్ని కుక్కర్ గిన్నెలో వేద్దాము. ఇప్పుడు చూసారు కదా, ఒక 5 టమాటాలతోటి పలసంగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించేస్తాను. ఇప్పుడు ఒక టీ స్పూన్ కంటే కొంచెం ఎక్కువ ఉంటుందండి కారం వేసుకుందాము. పచ్చిమిర్చి అంత బాగుండదు అనమాట ఈ టమాటా చారుకి, కారమే టేస్ట్ బాగుంటుంది. అలాగే పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ పసుపు. ఇప్పుడు పచ్చి కరివేపాకు ఒక 2 రెమ్మలు వేసుకుందాము. పచ్చి కరివేపాకు వేసుకుంటే ఈ టేస్ట్ అనేది బాగుంటుంది కర్రీకి. అలాగే చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకుందాము వాష్ చేసుకొని. ఈ పులుపుకి ఆ పులుపు యాడ్ అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే కొద్దిగా కొత్తిమీర, తర్వాత రాళ్ల ఉప్పు అండి, 1.5 టేబుల్ స్పూన్ వరకు ఉంటుంది. మీ టేస్ట్కి తగ్గట్టు మీరు వేసుకోండి. ఇప్పుడు ఒక అర గ్లాస్ వరకు వాటర్ వేసుకుందాం, ఎక్కువ అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ మనం టమాటా క్వాంటిటీలో వాటర్ అనేది ఉంటుంది కాబట్టి తక్కువ వేసుకుందాము. ఇప్పుడు ఒక 3 విజిల్లు వచ్చేలాగా ఉడికించుకుందాము. 3 విజిల్లు వస్తే సరిపోతుంది. చూద్దామండి, 3 విజిల్లు అయిపోయిన తర్వాత చూపిస్తున్నాను. చూసారు కదా, టమాటా అనేది తొందరగా కుక్ అవుతుంది. మనం వేసిన వాటర్ అన్నీ కూడా చూసారు కదా, తక్కువ వేస్తేనే అంత వాటర్ వచ్చేసింది మళ్ళీ. ఇప్పుడు అలానే మనము మెత్తగా మెదపకుండా ఫస్ట్ వాటర్ గిన్నెలోకి పక్కకు తీసుకుందాము. లేకపోతే టమాటా అనేది తొక్కు తొక్కుగా అలాగే ఉండిపోతుందండి. మీరు అలా కాకుండా ముందు ఇలా వాటర్ పక్కకు పంపేసి మెదుపుకుంటే బాగా మెదుగుతుంది, లేకపోతే అలాగే ఉండిపోతుంది అనమాట. టమాటా తొక్కు తొక్కుగా ఉంటుందన్నమాట. అలా ఉండకుండా ముందుగానే వాటర్ తీసేసి ఇలా మెదుపుకుంటే మనకి మెత్తగా మెదిగిపోతుంది. మనం వేసిన కరివేపాకు కానీ అన్నీ కూడా బాగా మెదుగుతాయి అన్నమాట. చూసారు కదా, మెత్తగా మెదిగిన తర్వాత ఆ వాటర్ ఇప్పుడు వేసుకుందాము. ముందుగానే పక్కకు తీసి పెట్టుకున్న వాటరు ఇప్పుడు ఒకసారి అలా కలిపేసి నేను ఇందులో 1 లీటర్ వరకు వాటర్ వేసానండి. పలసంగా 1 లీటర్ వరకు వేసుకున్నాను. చూసారు కదా, పలసగా ఉంటేనే మనకి టమాటా చారు అనేది టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు పోపు రెడీ చేసుకుందాము. పొయ్యి మీద బాండ్లు పెట్టుకొని ఒక 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులు, ఆవాలు పావు టీ స్పూన్, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఒక 10-20 గింజలంతా మెంతులండి. ఖచ్చితంగా మెంతులు వేసుకోండి. అన్నీ కూడా నేను ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఉంటాయండి వేస్తున్నాను. మెంతులు వేసుకుంటే ఈ టమాటా చారుకి టేస్ట్ బాగుంటుంది. ఎక్కువ కదండి, ఒక 20 గింజలన్నీ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఆనియన్ అండి, ఒక గడ్డ సన్నగా అలా కట్ చేసి వేస్తున్నాను పొడవుగా. అలాగే కరివేపాకు, ఒక 2 ఎండుమిర్చి తుంపు వేస్తున్నాను. ఇవన్నీ కూడా ఇప్పుడు మనకు ఆవాలు అన్నీ పోపు కూడా మంచి బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. అంతా ఆవాలు చిటపట్లాడ చూసారు కదా, ఆవాలు చిటపట్లాడుతున్నాయండి. మంచి కలర్ కూడా వచ్చింది, మంచి సువాసన కూడా వస్తుంది. ఇప్పుడు మనం ముందుగానే రెడీ చేసుకున్న టమాటా చారుని పోపులో వేసుకుందాము. చూసారు కదా ఎంత పలచగా ఉందో. మీకు ఇలా రావాలంటే కొంచెం వాటర్ చిక్కగా ఉంటే బాగుండదండి టమాటా చారుకి. మరీ ఎక్కువ పలచగా ఉన్నా కూడా మనకు టేస్ట్ అనేది, మరీ చిక్కగా ఉన్నా కూడా బాగుండదు అనమాట. ఈ కన్సిస్టెన్సీలో రావాలంటే 1 లీటర్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది. అలాగే ఒక అర టీ స్పూన్ ధనియాల పౌడర్ అండి, ఒట్టి ధనియాల పౌడర్ అనమాట ఓన్లీ, ఇంకేం అవసరం లేదు. మీకు సాల్ట్ తక్కువైతే వేసుకోండి. ఒకసారి ఇప్పుడు మూత పెట్టుకుని అంతా బాయిల్ అయ్యేలాగా ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకుందాము. చూద్దామండి. వావ్, చూసారు కదా, మనం వేసిన అన్ని మసాలాలు కూడా, అంటే మసాలా అంటే ధనియాల పౌడర్ కానీ కొత్తిమీర, జీలకర్ర అన్నీ వేసుకున్నాం కదా, పచ్చి కరివేపాకు ఉడికేటప్పుడు భలే కమ్మటి వాసన వస్తుందండి. ఈ విధంగా కానీ ఒకసారి చేసుకుంటే మీకు ఖచ్చితంగా నచ్చుతుంది టమాటా చారు. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగా కుదురుతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమే. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీరు చూస్తారు. ఓకే ఫ్రెండ్స్, ఈ కమ్మ కమ్మనైన టమాటా చారుని చూశారు కదా, మరో మంచి రెసిపీతో రేపు కలుస్తాను.